హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is and passion. నేను మీ సుధా. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే కార్తీక మాసంలో లాస్ట్ కార్తీక సోమవారం రోజు వ్లాగ్ను మీతో షేర్ చేసేస్తున్నాను. ఈ వ్లాగ్ అయితే చివరి వరకు చూసండి, నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. ఇక్కడ మార్నింగ్ లేచేటప్పటికి మంచిగా మబ్బు పెట్టేసి వర్షం అయితే బాగా పడుతూ ఉందండి. నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది అనమాట. చాలా రోజుల తర్వాత ఇలా వర్షం చూస్తుంటే అలాగే చాలా ఆనందంగా అనిపించిందండి. ఎందుకంటే మన సరౌండింగ్స్ని మనం ఎప్పుడైతే కనెక్ట్ అయ్యి ఉంటామో అప్పుడే ఆ న్యాచురల్లో బ్యూటీని కూడా మనం సెన్స్ అవుతూ ఉంటాం అనమాట. మనకున్న ఎమోషన్స్ అన్నీ కూడా వదిలేసి రీఛార్జ్ అవ్వడానికి ఇలాంటి క్వైట్ మూమెంట్స్ మన లైఫ్కి చాలా ఇంపార్టెంట్ కదా. ఇంకా తర్వాత ఇంకో అద్భుతం జరిగిందండి. ఇదిగో ఇంద్రధనుస్సు అనమాట. ఒక పక్క వర్షం, ఇంకో పక్క ఇంద్రధనుస్సు అయితే ఇంకా మహాద్భుతంగా ఉందన్నమాట. మాకైతే చాలా ఆనందం అనిపించింది చూసిన తర్వాత. ఇంక ఈ మట్పాటు చూపించి చాలా రోజులు అయిపోయింది కదండి. ఇందులో పెరుగు కూడా తోడు పెట్టేసాను అనమాట. ఇప్పుడు దీని రివ్యూ అయితే ఇచ్చానా మీకు. మట్టి పాత్రలో పెరుగంటే అబ్బా భలే గడ్డ పెరుగు వస్తుందని చెప్పేసి అందరూ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం కదండి. కానీ నాకైతే అబ్బో సూపర్ అన్నట్టు మాత్రం అస్సలు అనిపించలేదు అనమాట. ఎందుకంటే అది మా పాలను బట్టి అయితే ఉండొచ్చు, లేదంటే ఇదిగో ఈ మట్టి పాత్రలు తేడా అయినా ఉండొచ్చు అనమాట. చెప్పాను కదండి, మనం అంటే ఏంటంటే మన అమ్మమ్మలు వాడిన మట్టి పాత్రలు వేరేగా ఉంటున్నాయి. అంతెందుకు బయట మనకి కుండ పెరుగులు కూడా అమ్ముతున్నారు కదండి, వాటిని చూడండి ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఆ కుండలు కూడా వేరేగా ఉంటాయి అనమాట. సో ఇవైతే టెర్రకోటలు కదా, సో అందు గురించి అనమాట. వీటిలో టేస్ట్ కూడా ఫ్లేవర్ కూడా ఏమీ పెద్ద తేడా అయితే నాకు అనిపించలేదు. సో మొత్తానికైతే వాడాలి కదా, అదొక ఆనందం కదా. సో ఇదిగో ఇవాళ అయితే ఇట్లా పెరుగైతే తోడు పెట్టేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ సోమవారం కదండి ఇవాళ, అది కూడా లాస్ట్ కార్తీక సోమవారం కదా, అందుకు పూజ చేసుకోవాలి కాబట్టి ఇంక ఇక్కడైతే నేను ఫ్రెష్ అయిపోవడానికి శారీ అయితే కట్టుకుందాం అని చెప్పేసి ఇదైతే కొన్ని శారీస్ మొత్తం ఫాల్స్ ఇవన్నీ వేయడానికి ఇచ్చాను అనమాట. అందులోంచి ఇదిగో ఈ సిల్క్ శారీ ఉంది కదా పైన ఎల్లో కలర్, ఇది తీసుకుని ఇవాళ కట్టుకుందాం కొత్తదని చెప్పేసి అది తీసుకున్నాను అనమాట. దీనికోసం ఇంట్లో ఉన్న మ్యాచింగ్ ఇన్నర్ కూడా తీసుకున్నాను అనమాట. బ్లౌజెస్ అయితే ఈ మధ్య ఇంకా బయట అయితే అస్సలు ఇవ్వట్లేదండి, ఇంట్లో ఉన్నవే ఇలా సెట్ చేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. అవైతే కరెక్ట్గా మ్యాచ్ అయిపోతున్నాయి చూసారా, ఎలా మ్యాచ్ అయిపోయింది కలర్ కాంబినేషన్. సో ఈ శారీ అయితే ఈరోజు కట్టుకున్నాను అనమాట. ఇంకా పూజ కూడా యాజ్ యూజువల్ కొబ్బరికాయ అరటిపళ్ళు పెట్టేసి ఇట్లాగా దేవుడికి అయితే పూజ చేసేసుకున్నాను అనమాట. మార్నింగ్ మా వారితో కొబ్బరికాయ అరటిపళ్ళు తెప్పించాను, కానీ పువ్వులు తెప్పించడం మర్చిపోయాను అనమాట. అయ్యే అనుకున్నాను, కానీ పూజ కోసం మనసారా అనుకోవాలే కానీ ఆ భగవంతుడు మనకు సాయం చేయడా చెప్పండి. ఆయన కూడా చేయించుకోవాలనే కదా అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఇంకా నేను బయట మా వరండాలో ఉన్న పూల దగ్గరకు అయితే వెళ్ళాను అనమాట. అన్ని పూలు అనమాట, అన్ని చెట్లు పూలు అక్కడక్కడ కొన్ని కొన్ని పూలు అన్నీ కూడా తీసుకొచ్చేసి అన్ని ఫోటోలు కూడా ఈ విధంగా అలంకరించుకున్నానండి. అలాగే కొబ్బరికాయ అరటిపళ్ళు ఇవన్నీ పెట్టుకున్నాను. చక్కగా దీపాలు వెలిగించాను. ఈ రోజు నిజంగా దేవుడి గదంతా కూడా కలకల్లాడుతూ చాలా అందంగా కనిపించింది అనమాట. ఇలా మనసారా నాలుగో కార్తీక సోమవారం పూజ ఇంటి పూలతోట ఈ విధంగా దేవుని అలంకరించి చేసుకున్నాను అనమాట. చాలా అందంగా ఆనందంగా అనిపించింది దేవుడి గది చూసేటప్పటికైతే నాకు. మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ సెక్షన్ చెప్పండి. ఇంకా శివయ్య దేవాలయ ఈ నెల అంతా కూడా చాలా బాగా గడిచింది కదా. పూజా కార్యక్రమాలు అన్నీ కూడా చాలా చక్కగా పీస్ఫుల్గా జరిగి ఉంటాయి కదా అందరికీ కూడాను. ఇంకా కార్తీక మాసంలో నాలుగు వారాలు కూడా మీరు చక్కగా పూజ కుదిరిందా లేదా తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి నాకైతేను. ఇంక ఇలా ఇలా చూస్తూ చూస్తూ కార్తీక మాసం ఎండకైతే వచ్చేసాం కదండి. ఇంకా మా వారికి అయితే డ్యూటీ అండి పాపం, అందు గురించి మార్నింగే వెళ్ళిపోయారనమాట. డ్యూటీ ఫస్ట్ కదా, సో ఒకసారి ఇంకా తను అనుకున్న టైం అయితే తను వెళ్ళిపోవాలన్నమాట. కాబట్టి తన పూజ కూడా నాతో కలుపుకొని ఈరోజు పూజ అయితే ఇలా చేసేసుకున్నాను మొత్తానికైతే. ఇలా ఈ నెలంతా కూడా మనస్ఫూర్తిగా అభిషేకాలతో, దీపారాధనలతో, పూజలతో ఆ శివమాధవులను తలుచుకుంటూ ఉన్నాం కదండి. అప్పుడే కార్తీక మాసం అయిపోయిందా అని చెప్పేసి కాస్తంత బాధ కూడా అనిపించిందండి. అన్ని మాసాల్లో కార్తీక మాసానికి ఉన్న విశిష్టత అయితే మాత్రం కాస్తంత వేరే కదా ఎంతైనాను. ఇంకా ఆఖరిగా ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ లింగాష్టకాలు కాస్తంత పూజా మంత్రాలు కూడా చదువుకున్నాను అనమాట. ఇంక ఈ లోపలైతే పార్సిల్ అయితే ఒకటి వచ్చిందనమాట. పార్సిల్ ఏంటో మీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపించేస్తాను. ఇంకా ఇంకా మా వారు తన డ్యూటీకి అయితే వెళ్ళిపోయారండి. తన జాబ్ అయితే తాగేశారనమాట. నేను మార్నింగ్ లేవగానే ముందుగా మా వారికి మా పాపకి కావాల్సినవన్నీ కూడా చూసి పెట్టుకుని వాళ్ళని స్కూల్కి అలాగే డ్యూటీకి పంపించిన తర్వాత పూజా కార్యక్రమాలు ఇవన్నీ కూడా పూర్తి చేసుకుంటూ ఉంటానన్నమాట. అదే నాకు తృప్తి అనమాట. ముందు వాళ్ళని పంపించి టైంకి తర్వాత నేను ఏ పనైనా సరే పెట్టుకుంటూ ఉంటానన్నమాట. సో ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ ఇక్కడ పెట్టుకున్నాను కదా, ఇది నా టిఫిన్ అనమాట. ఆవిరి కుడుము అయితే వేసుకున్నాను. ఇంకా ముందు లాస్ట్ వరకు చూపించాను కదా పిండి వేసుకున్నాను అని చెప్పేసి. ఇంకా ఇంట్లో పిండి ఉంటే మనకి ఏ టైంకైనా ఏ టిఫిన్ అయినా సరే చేసి పెట్టేసుకోవచ్చు కదా ఈజీగా అయితేను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా బియ్యం కడిగేసాను అనమాట. ఇంకా వాటర్ ప్యూరిఫైయర్ కూడా కొత్తది వచ్చింది కదా, సో అదైతే ఇప్పుడిప్పుడే వాడడం అయితే వాటర్లో తేడా కూడా ఏం కనిపించలేదండి. టేస్ట్ వైజ్గా అది కూడా పర్లేదు బాగానే ఉన్నాయన్నమాట. సో ఇంకా ఇగో బియ్యం కడిగేసి స్టవ్ మీద పెట్టాను. ఇంకా టిఫిన్ పెట్టేసుకున్నాను అనమాట. ఈ లోపల కాఫీ కోసం పాలు స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా టిఫిన్ తెచ్చుకుని కూర్చుని హాల్లో చక్కగా ఇట్లాగ ఇదిగో చూసారు కదా మంత్రాలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. వీళ్ళు ఇలా మంత్రాలు వింటుంటే నాకు ఒకటి అనిపించిందండి. అదేంటంటే దైవికంగా ఆధ్యాత్మికంగా ఈ కార్తీక మాసం అంతా కూడా మనల్ని కాస్తంత పుణ్యంలోకి నెడుతూ ఉంటుందండి. మన తెలియక ఎన్నో పాపాలు చేస్తూ ఉంటాం, తెలుసో తెలియకో ఎన్నో జీవులను కష్టపడుతూ ఉంటాం కదా. కానీ ఏంటంటే ఆ దేవుడు కొన్ని కొన్ని మన కోసమైనా ఈ పండుగలు పూజలు ఎటువంటి కార్తీక మాసంలో పెట్టాడా అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుందన్నమాట. దీనివల్ల నాకైతే చాలా పుణ్యమే పురుషార్థం అన్నీ కూడా దక్కుతూ ఉంటాయి కదా. ఇంకా టిఫిన్లోకి టమాటా పుదీనా చట్నీ చేసి పెట్టానండి. చాలా బాగా కుదిరిందనమాట చట్నీ అయితేను. సో ఇంకా చట్నీ వేసుకుని ఈ విధంగా టిఫిన్ అయితే పూజ చేశాను. ఇంకా మా పాపకైతే మార్నింగ్ పప్పు అయితే చేసి పెట్టి పంపించాను అనమాట. అయితే దానికి కాంబినేషన్కి అయితే ఇక్కడ పన్నీర్ ఫ్రై అయితే చేసి పెడుతున్నాను అనమాట ఈరోజు. సో చక్కగా ఇట్లా కాస్తంత మసాలా పొడులు అన్నీ వేసి పన్నీర్ ముక్కలు కాస్తంత ఫ్రై చేసుకుంటే ఇట్లాగా లైట్ ఫ్రై అయితే చేయాలన్నమాట, లేదంటే ముక్కలు గట్టిపడిపోతాయి. చాలా బాగా కుదిరింది ఫ్రై అయితేను. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. చక్కగా ఇలా అయితే రెడీ అయిపోతున్నాను అనమాట. ఎందుకంటే గుడికి వెళ్ళాలి కదా, గుడిలో కూడా కొన్ని కొన్ని ఉసిరి దీపాలు ఈ విధంగా దేవుడి అభిషేకాలు ఇవన్నీ కూడా చూసి వచ్చేద్దాం. ఎలా జరిగిందో ఏంటో ఇవన్నీ కూడా మీకు కూడా చూపించేస్తాను నేను. ఈ నెలంతా కూడా లేడీస్ అందరూ కూడా చాలా కళకళలాడుతూ కనిపిస్తూ ఉంటారు కదండి. నిండుగా చక్కగా ముత్తైదువుల్లా కనిపిస్తూ ఉంటారనమాట ఏ శ్రీమూర్తిని చూసినా సరే. శారీ అయితే చక్కగా చాలా సింపుల్గా ఉంది కదా, దానికైతే పింక్ కలర్ బ్లౌజ్ అయితే ఇలా అటాచ్ చేశాను అనమాట. చాలా బాగా నప్పిందని చెప్పేసి అనిపించింది నాకైతేను.
ఇంకా తర్వాత వచ్చేసి ఇలా రెడీ అయిపోయాను అనమాట. ఇంకా చక్కగా నల్లపూసలు ఇగో స్టోన్స్కి సంబంధించినది అయితే మీషో మీషోలో తీసుకున్నానండి, చాలా బాగుంటాయి. అలాగే చిన్న బొట్టలు ఇంట్లో ఉంటే వాటిని అటాచ్ చేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ నైట్ మళ్ళీ ఒకసారి దీపారాధన చేసుకోవాలి కదా, అందు గురించి అనమాట. ఒకసారి వచ్చి మళ్ళీ దేవుడి గదిలో దీపారాధన ఇవన్నీ కూడా మళ్ళీ ఒత్తులు వేసి వెలిగించేసుకున్నాను అనమాట. ఇంకా తులసి కోట దగ్గర కూడా ఒక దీపం అయితే పెడతానమాట. అందు గురించి ఇక్కడ ఆ మట్టి ప్రమిదను కూడా ఇక్కడ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా పూలు చూసారా, ఇంకా కొన్ని కొన్ని అయితే ఈ కనకాంబరం మొక్కకు సంబంధించిన పూలు అయితే ఇంకా అట్లాగే ఫ్రెష్గా అనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా దేవుడి ఫోటోలు పెట్టాను కదా, అవి అయితే కాస్తంత వడినాయి, కానీ మిగతా కనకాంబరం పూలు అయితే మాత్రం ఇంకా అట్లాగే ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా పదండి, ఇంకా ఒకసారి బయటికి వెళ్ళి ఇక్కడ దీపం పెట్టేద్దాం తులసికోట దగ్గర అయితేను. ఇంకా మా పాప అయితే ఇంకా రాలేదండి. ప్రతిరోజు అంతే అనమాట. ఇంట్లో నేను పూజ ప్రశాంతంగా చేసుకోవడానికి కారణం అయితే మా పాప స్కూల్కి వెళ్ళిపోవడం అనమాట. తను కరెక్ట్గా నా పూజ ఇవన్నీ కంప్లీట్ అయ్యే టైంకి వస్తూ ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే తను వచ్చే టైంకి అయితే సిక్స్ థర్టీ అవుతుందన్నమాట. ఈ లోపల దీపం పెట్టుకోవడం ఇవన్నీ కూడా అయిపోతూ ఉంటాయి ఈవినింగ్ పూజకి అయితేను. అందు గురించి నాకైతే టెన్షన్ ఉండదండి. తను వచ్చిందనుకో తన గురించి కూడా ఒకసారి చూస్తూ ఉండాలి కదా, తనకి ఏం కావాలో ఇవన్నీ కూడా అమర్చి పెడుతూ ఉండాలి కదా ఇంట్లోనైతేను. సో తనకి స్నాక్స్ కానీ తనకి సంబంధించిన స్టడీ కానీ ఇవన్నీ దగ్గరుండి చూసుకోవాలి కాబట్టి ఈ లోపల నా పూజ ఇవన్నీ తను వచ్చేలోగా అయిపోతూ ఉంటాయి అనమాట. తన బస్సు వచ్చే టైం సిక్స్ థర్టీ అవుతుందన్నమాట. ఇంకా తర్వాత ఇప్పుడు గుడికి వెళ్ళాలి కదండి. అలాగే ఈరోజైతే నేను గుళ్ళు ఉసిరి దీపాలు అలాగే కొబ్బరికాయ అరటిపళ్ళు ఇవన్నీ కూడా తీసుకువెళ్తున్నానండి. అలాగే స్వామివారికి అయితే స్వయం పాకం కూడా ఇవ్వాల్సి ఉందన్నమాట. పౌర్ణమి రోజు అయితే ఇవ్వడం మర్చిపోయాను. సో అందు గురించి ఇంకా ఈ సామాన్ అన్నీ కూడా రెడీగా దగ్గర పెట్టేసుకుని ఉంచుకున్నాను అనమాట. ఇంకా లేట్ ఎందుకు, పదండి గుడికైతే వెళ్ళిపోదాం అయితే.
వాస్తవాయ చ నమః సోమాయ చ రుద్రాయ చ చ నమః శిఖత్యాయ చ ప్రభాత్యాయ చ నమస్తల్ప్యాయ చ గేహ్యాయ చ నమః కావ్యాయ చ కురేష్టాయ చ నమో హృదయాయ చ నివేశ్యాయ చ నమః పాగుం సవ్యాయ చ రవిస్యాయ చ నమః శిష్యాయ చ హర్యాయ చ నమో లోప్యాయ చ లభ్యాయ చ నమ ఊర్వ్యాయ చ సూర్య నమో దేవ్యో విష్ణు అహీగుస్సర్వాణ్యం.
శివయ్య అభిషేకం చూశారు కదండి, చాలా అద్భుతంగా జరిగింది కదా. మీ అందరికీ చూపించడం కూడా నాకు ఎంతో సంతోషంగా ఉందన్నమాట. ఇదిగోనండి రాజరాజేశ్వరి అమ్మవారు అనమాట. ఈ అమ్మవారి దర్శనం కూడా ఒకసారి మీరు అందరూ కూడా చేసుకోండి. ఇలా మొత్తానికి మన పూజలన్నీ కూడా ఈ కార్తీక మాసంలో నిరాటంకంగా అనుకున్నది అనుకున్నట్లుగా జరిగితే ఆ సాటిస్ఫాక్షన్ కూడా చాలా ఆనందంగా ఉంది కదండి అందరికీ కూడాను. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదేనండి ఈ కార్తీక సోమవారం రోజు ఆ గుడిలో జరిగిన అభిషేకాలు, అలాగే ఇంట్లో జరిగిన పూజ ఇవన్నీ కూడాను. ఇంకా నైట్ అయితే ఇంకా నేను నెక్స్ట్ డే కోసం లంచ్ ప్యాక్ ప్రిపరేషన్స్ అయితే చేసేసుకుని పెట్టేసుకుంటున్నాను అనమాట. అప్పుడైతే కందా బచ్చలి, ఇంకా మాత కార్తీక మాసం అంటే మాత్రం తప్పకుండా ఇంట్లో వండుకోవాల్సిన వంట అయితే కదా, సో అందు గురించి అనమాట. కందని బచ్చల కూరని చిన్న చిన్న పీసుల కింద కోసేసి కుక్కర్లో వేసి పసుపు సాల్ట్ వేసి కుక్కర్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. మార్నింగ్ లేవగానే కుక్కర్ విజిల్ వేయించేస్తాను. అట్లాగే ఆవాలు గ్రైండ్ చేసుకోవాలి కాబట్టి ఆవాలను కూడా రెడీగా పెట్టుకున్నాను. అలాగే చింతపండు కూడా నానబెట్టేసి ఇప్పుడే పెట్టేసుకుంటాను అనమాట. ఇవన్నీ మార్నింగ్ నా వంట లేట్ అవ్వకుండా క్విక్ అవ్వడానికి ఎంతో హెల్ప్ చేస్తూ ఉంటాయి. నా హ్యాపీ మార్నింగ్ కోసం ఈ ప్రిపరేషన్స్ చాలా ఇంపార్టెంట్ అండి నాకైతే. ఇంక ఇప్పుడైతే నా కొత్త చీరలు కూడా చూపించేస్తాను. పనిలో పని వచ్చిండి అయితేను. ఇంకా మీకు ఫస్ట్ చూపించాను కదా కొన్ని చీరలు అయితే మిషన్కి ఇచ్చి తీసుకొచ్చానని చెప్పేసి, ఇంకా ఆ చీరలు ఒక్కొక్కటి చూపించేస్తాను. ఫస్ట్ నేను కట్టుకున్న చీర చూసారా, ఇది షోరూంలోనే తీసుకున్నాను అనమాట. జత వచ్చేసి అప్పుడు ఫైవ్ హండ్రెడ్ అనమాట. ఇంకో చీర ఈ చీర కలిపి దీనికైతే రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారండి, కానీ దాన్ని కట్ చేసేసి ఇంకా నేను ఇంట్లో ఉన్న ఈ జాకెట్ని పేరప్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మల్టీ కలర్ శారీ అనమాట. Orange, yellow and green colour sari అనమాట. ఇది వచ్చేసి నేను ఇన్స్టాగ్రామ్ పేజీలో తీసుకున్నాను అనమాట. శారీకి వచ్చి కాటన్ అండి, కాటన్లో అనమాట. ఇది వచ్చేసి జాకెట్ పీస్ అనమాట. చాలా బాగుంటుంది శారీ అయితే. మీరు చూసే ఉంటారు బయట అయితేనే, ఆ ఇన్స్టాగ్రామ్ యూస్ చేసే వాళ్ళకైతే ఈ చీరలన్నీ కూడా బాగా తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ చెక్స్ మీద రెడ్ కలర్ కాంబినేషన్స్ వచ్చింది ఈ శారీ. ఇదైతే బాగా ట్రెండ్ అయిందండి ఒక టైంలో అయితేనే, మీ అందరికీ కూడా చాలా బాగా తెలిసి ఉంటుంది కదా. ఇది కూడా నేను ఇన్స్టాగ్రామ్ పేజీలోనే తీసుకున్నాను అనమాట. దీనికైతే రెడ్ కలర్ బ్లౌజ్ మీద బుటీస్ ఇచ్చాడు అనమాట.
సో దాన్ని అయితే తీసేసి ఇప్పుడు నేను వేరేగా బ్లౌజ్ అయితే పేరప్ చేసుకుంటాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ స్కై బ్లూ కలర్. ఇది కూడా బాగా ఇన్స్టాగ్రామ్లో ఎప్పుడోనమాట, ఒక ఫోర్ త్రీ ఇయర్స్ బ్యాక్ బాగా ట్రెండ్ అయింది. ఇదైతే నేను మీషోలో తీసుకున్నానండి. సేమ్ నాకు అవైలబుల్ మీషోలో దొరికిందనమాట. ఆడవారికి ఎన్ని చీరలు ఉన్నా సరే తక్కువే కదండి. వార్డ్రోబ్లో ఎన్ని చీరలు ఉన్నా సరే ఇంకో చీర కూడా ప్లేస్ ఉంటూనే ఉంటుంది కదా. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్. మీ అందరికీ నచ్చిందా? నా చీరలు ఎలా ఉన్నాయి? Bye friends.